చిత్తూరు జిల్లాలో నాలుగు నాలుగు వేల నూట ఇరవై రెండు చెరువులు ఉన్నాయండి మైనర్ ఇరిగేషన్ సంబంధించి. అలాగే ఒక మైనర్ మైనర్ మీడియం ప్రాజెక్ట్ కృష్ణాపురం ఒక రిజర్వాయర్ ఒకటి ఉంది. తర్వాత ఎన్టీఆర్ జలాశయం అనేది ఒకటి చిత్తూరు టౌన్కి water supply, drinking water supply నిమిత్తం కేటాయించబడింది. ఆ విధంగా ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ గత జూన్ నుంచి ఇప్పుడు వరకు వచ్చిన వర్షాల ప్రకారము మనం ముప్పై ఒక్క మండలాల్లో పదిహేను మండలాలు ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది, పదమూడు మండలాలు నార్మల్ రెయిన్ఫాల్ ఉంది, మిగిలిన మూడు మండలాల్లో డెఫిషిట్ రెయిన్ఫాల్ ఉంది. రీసెంట్గా లాస్ట్ టెన్ డేస్ నుంచి వర్షాలు పడుతూ ఉంటే మనకి చాలా వరకు మన పరి జిల్లా పరిధిలో ఉన్న అన్ని ట్యాంకులు నిండుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఒక ఫుల్గా నిండినవి ఒక ఐదు వందల తొంభై ఐదు ఉన్నాయండి. అలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా నిండినవి నాలుగు వందల తొంభై మూడు ఉన్నాయి. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ నిండినవి పదమూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిండినవి పదకొండు వందల అరవై మూడు ఉన్నాయి. ఇంకా బిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నవి ట్యాంక్స్ ఐదు వందల నలభై ఐదు ఉన్నాయి. ఈ ఈ ఈ రెండు మూడు రోజులు వర్షాలు పడితే కనుక అన్ని ట్యాంక్స్ కూడా నిండే అవకాశం ఉంది పూర్తిగా. తర్వాత ఈ రీసెంట్గా గత మూడు రోజులుగా పడుతున్న వర్షాలకి ఇంకా కొద్దిగా అక్కడక్కడ బండ్స్ స్లైడ్ అవటం, అలా అలాగే వియర్లు దెబ్బతినటం జరిగినాయి. దానికి సంబంధించి మైనర్ రిపేర్లు చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఎప్పటికప్పుడు మా అధికారులందరూ జాగ్రత్త వహించి ఆ పనులన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. అంటే డ్యామేజెస్ జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. అంటే నీళ్లు సప్లై ఛానల్స్లో వెళ్ళట్లేదు అనుకోండి, అక్కడ ఒక మిషనరీ పెట్టి సప్లై ఛానల్ ద్వారా నీళ్లు వచ్చి ట్యాంకులో నిండే విధంగానే, అలాగే సర్ప్లస్ ఫోర్స్లోంచి బయటకు వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేసి నీళ్లు బయటకి వాగుల్లోకి వెళ్ళే విధంగా నిర్ణయాలు తీసుకుని అభివృద్ధి పనులు చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఈ సీజన్లో వచ్చిన వర్క్స్ అన్నీ కూడా గతంలో ఐదు సంవత్సరాల క్రితం నీరు చెట్టు కింద చేపట్టిన పనుల వలన ఈ మాత్రం ట్యాంక్స్ అన్నీ కూడా ఈ రోజుకి కొద్దిగా పటిష్టంగానే ఉన్నాయి. ఏవైనా లోటుపాట్లు ఉంటే కనుక అవన్నీ సరిదిద్ది నెక్స్ట్ ఈ సీజన్ తర్వాత, అంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎండాకాలంలో అన్ని పనులు చేపట్టి పూర్తి చేసేసి నిబంధనల మేరకు, అంటే మనకి ఎంఐకి స్టాండర్డ్స్ ఉంటాయి, ఆ స్టాండర్డ్స్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.